వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
శుక్రవారం పెద్దపల్లిలో తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ 130వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కలెక్టర్ కోయ శ్రీహర్ష ముందుగా ఐలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ఆమె సాగించిన తెలంగాణ సాయుధ పోరాటంలో ఆమె పోషించిన ఉద్యమ పాత్ర గణనీయంగా ఉందని అన్నారు. అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించిన ధీరవనితగా ఆమెను కీర్తించారు. అలాగే జిల్లా కేంద్రం పెద్దపల్లిలోని చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద వివిధ సంఘాల ఆధ్వర్యంలో చేపట్టిన జయంతి ఉత్సవాల వేడుకల్లో స్థానిక నాయకులు తాడూరి శ్రీమాన్ మాట్లాడారు. మహిళా చైతన్యానికి ప్రత్యేకంగా చాకలి ఐలమ్మ అనేక త్యాగాలకు ఓర్చారన్నారు. పెద్దపల్లి పట్టణం తిలక్ నగర్లోని తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి జయంతి వేడుకలను జరుపుకున్నారు. అనంతరం రజక సంఘం నాయకులు మాట్లాడారు. చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం తెలంగాణ వీరవనితగా సాయుధ పోరాటంలో పీడిత తాడిత ప్రజల హక్కుల సాధన కోసం నిజాం నవాబును ఎదిరించిన వీరవనితగా పేర్కొన్నారు. మహిళా చైతన్యానికి ప్రతీకగా నిలిచిన చిట్యాల ఐలమ్మ గారి జయంతి ఉత్సవం పెద్దపల్లిలో నిర్వహించడం అందరికీ ఆనందకరమన్నారు. రజక సంఘం కుల పెద్దలు బొడ్డుపల్లి రామ్మూర్తి, గౌరవ అధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాస్, బొడ్డుపల్లి నవీన్, కుమారస్వామి, బొడ్డుపల్లి అశోక్, కృష్ణ, పసునూరి లక్ష్మణ్, ఎలబోతారం మొగిలి, ముక్కెర రాజనర్సయ్య, బొడ్డుపల్లి సంపత్, దొడ్డుపల్లి కుమరయ్య, ముత్తునూరి మల్లికార్జున్, కనకయ్య, మున్సిపల్ తాజా కౌన్సిలర్లు భూతగడ్డ సంపత్, తాడూరు శ్రీమాన్, భీమోజు సురేందర్ ఇంకా తదితరులు పాల్గొన్నారు.
నారి సాయకల ఐలమ్మ 130వ జయంతి కార్యక్రమం పెద్దపల్లి రజక సంఘం ఆధ్వర్యంలో కూడా ఘనంగా జరుపుకొని కేక్ కట్ చేయడం జరిగింది. సాకలి ఐలమ్మ స్ఫూర్తితోని తెలంగాణ రాష్ట్రం లోపల మనం అంతా ముందుకు కదిలి ఆమె యొక్క ఆశయాలను రజక సంఘమే కాకుండా ఇతర బహుజన వర్గాల వారు కూడా ముందుకు తీసుకుపోవాలి. ఆమె సొంతంగా ఆమె ఒక్కరి కోసమే పోరాటం చేయలేదు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఆమె స్ఫూర్తిగా నిలిచింది. అట్లాగే ఆమె భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసంతో పాటు సమానత్వము, రాజకీయ సమానత్వము, సామాజిక సమానత్వము, మహిళా హక్కుల కోసం కూడా పోరాడిన ధీర వనిత సాకలి ఐలమ్మ. ఆమె యొక్క స్ఫూర్తి మాలో అందరిలో నుండి భవిష్యత్తు రాజకీయాల్లో కూడా కానీ, భౌతిక సమాజ మనుగడలో కూడా కానీ మనం అందరం ఐక్యంగా ఉండి ప్రస్తుతం జరుగుతున్న అన్యాయాలను అరాచకాలను ఎదుర్కొనేందుకు ఐలమ్మ స్ఫూర్తి మనకు కావాలి. చాలా మంది వాళ్ళ దేశంలో నిరుద్యోగం తాండవిస్తుంది, అట్లనే ఆకలి కేకలు తాండవిస్తున్నారు, రైతన్నకు గిట్టుబాటు ధర రావడం లేదు. ఆమె రైతుల కోసం పోరాటం చేసిన ఒక స్ఫూర్తి ప్రదాత. అందుకోసం మనం అందరం అన్ని విధాలుగా ఆమె స్ఫూర్తిని ముందుకు తీసుకుపోయి ఈ సమాజ స్థాపన కోసం మనం అందరం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా చాకలి ఐలమ్మను మరోసారి గుర్తు చేసుకుంటూ ఆమె ఆశయాలకు మేము పునరాంకితమవుతామని చెప్పి కొనసాగి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.